మీరు గమనించారు లేదో, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ సమస్యలు వేరుగా ఉంటాయి. పెన్సిల్ ఇరిగిపోయిందంటే అది పెద్ద సమస్య. ఇప్పుడు ఇంటికి వెళ్తే అమ్మ కొడద్ది, నాన్న కొడద్ది, ఇప్పుడు దీని నుంచి నేను ఎలాగ తప్పించుకోవాలని ఇంకా ఆ రోజంతా తర్జన భర్జన పడిపోతూ పాపం ఆ పిల్లాడికి కానీ ఆ అమ్మాయికి కానీ నిద్ర ఉండదు, కంగారు అయిపోతుంటారు. ఇప్పుడు ఈ పెన్సిల్ మా నాన్నగారు చూస్తే ఏం చేస్తారో, మా అమ్మ చూస్తే ఏం చేస్తుందో అని భయపడిపోతుంటారు కదా. ఆ వయసులో అదే పెద్ద సమస్య. హోంవర్క్ రాయలేదు, స్కూల్కి వెళ్ళిపోతున్నాను, ఇప్పుడు టీచర్ నన్ను కొడతాడు లేదా కొడుతుంది, ఏం చేయాలి ఇప్పుడు, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, ఇప్పుడు అదే పెద్ద సమస్య. లేకపోతే ఇంట్లో ఆడుకుంటుంటే బాల్ టీవీకి తగిలేసింది, టీవీ పగిలింది, ఇప్పుడు నాన్న వస్తే ఉతికి ఆరేసేస్తాడు. ఇప్పుడు నాన్నకి ఏం చెప్పాలో అర్థం కాక ఎక్కడో మంచం కింద దాక్కుని బిక్కు బిక్కుమంటే ఇప్పుడు నాన్న వచ్చాక ఏం జరుగుద్దా ఏం జరుగుద్దా అని టెన్షన్తో కూర్చోవడం, అది చాలా పెద్ద సమస్య అప్పటికి. ఇప్పుడు పైనుండి చూస్తున్న మనకి ఆ సమస్యలా కనబడుతుందా? కాదు కదా. అలాగే చిన్న పిల్లల సమస్యలు మనకి ఎలాగైతే చులకనైపోయాయో, వయస్సు మీద పడే కొలది చాలా సమస్యలు ఏమైపోతాయో తెలుసా? చులకనైపోతాయి. నేను ఒక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఏదైతే నువ్వు సమస్య అనుకుంటున్నావో ఒక్క పది సంవత్సరాల తర్వాత ఆ సమస్య గురించి మళ్ళీ ఆలోచిస్తే నవ్వుకుంటావు నువ్వు. దీని గురించా నేను చనిపోవాలనుకున్నాను, దీని గురించా నేను ఇంత ఏడ్చాను, ఇంత కన్నీరు గార్చాను, ఏంటి ఇంత చిన్న సమస్య గురించా నేను ఇంత గాబరా పడిపోయాను, ఇంత కంగారైపోయాను. ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తుంటే నేను పైకి వచ్చేసాను, అదేమో ఎక్కడో కింద ఉండిపోయింది. దాన్ని ఇప్పుడు పైనుండి నేను చూస్తుంటే నాకు ఎలా కనబడుతుందంటే అది చాలా చిన్నదైపోయింది. దేవుడు అంత చిన్నదిగా దాన్ని చేసేసాడు. కాలం గడిచే కొలది నీ సమస్యలన్నీ అలాగే చిన్నవైపోతాయి, భయపడద్దు.